Hello all, welcome to our channel. నేను మీ దీపిక. సాధారణంగా ఎక్కువ మంది ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఎదుర్కొనే ప్రధాన సమస్య సంతానలేమి. అసలు సంతానలేమికి కారణాలేంటి, పరిష్కార మార్గాలేంటో తెలుసుకుందాం. మన ముందు డాక్టర్ మౌనిక, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఓకే మ్యామ్, నార్మల్గా ఏ ఏ టైంలో, ఏ డేట్స్లో ఫర్టిలిటీ ఎక్కువగా ఉంటుంది?
They should meet, yeah.
Yeah, dates, fertility dates.
Yeah, this is very often asked question అండి. ఎందుకంటే అందరు కావాల్సింది న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కావాలని, అందరూ టాబ్లెట్స్ మింగాలి, ఏవో ప్రొసీజర్స్కి వెళ్ళాలని ఎవరికి ఇష్టం ఉండదు. సో ఎవరికైతే పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయో వాళ్ళకి నేను చెప్పే ఫార్ములా అప్లై అవుతుంది. ఇర్రెగ్యులర్ సైకిల్స్కి అప్లై అవ్వదు. రెగ్యులర్ అంటే ఏంటి? ఇప్పుడు లాస్ట్ మంత్ 28 వచ్చింది, ఈ మంత్ 26కే వచ్చింది, 2 డేస్ ముందే వచ్చేసిందండి అంటారు. That is not irregular అండి. మీ కౌంట్ 21 to 35 days, ఈ డేస్లో అటు ఇటుగా మనకు పీరియడ్స్ వచ్చినా దాన్ని రెగ్యులర్ గానే కన్సిడర్ చేస్తాం. ఒకరికొకరికి 28 డేస్కి ఒకసారి వస్తుంది, కొంతమందికి 35 డేస్కి ఒకసారి వస్తుంది. అది that is their cycle. So ఒక 28 డేస్కి ఒకసారి వచ్చే లేడీలో ఎగ్ పెరగడము విడుదలయ్యేంత వరకే టైం పీరియడ్ మంత్ మంత్ మారుతూ ఉంటుంది. బట్ ఎగ్ విడుదలైన తర్వాత period constant, which is 14 days. So ఒక 28 డేస్కి ఒకసారి పీరియడ్ వచ్చే లేడీ 28 నుంచి మీరు 14 మైనస్ చేసేస్తే మనకు మిగిలే నంబర్ 14. ఈ 14కి +2 -2 చేయండి, 12th day to 16th day, ఈ టైం మీకు బెస్ట్ టైం. ఇది ఎందుకు అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఒక 12 to 24 hours వరకే బతికి ఉంటుంది. అండ్ కణాల లైఫ్ స్పాన్ కూడా 24 to 48 hours. So ఒక విండో యావరేజ్గా చేసి ఇది బెస్ట్ టైం అని చెప్తాం కలవడానికి. సేమ్ ఫార్ములా మీరు ఒక 30 డేస్ సైకిల్లో అప్లై చేస్తే 30 - 14 is 16. 16లో అంటే +2 -2, 14 to 18th day. So అట్లా వాళ్ళు డిసైడ్ అవ్వచ్చు.
కొంతమందికి 1.5 మంత్కి ఒకసారి పీరియడ్స్ వస్తూ ఉంటుంది. అది irregular అని చెప్పలేము.
Yeah, definitely, because anything more than 35, 35 దాటింది అంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్.
1.5 మంత్కి వస్తూ ఉంటుంది. వాళ్ళలో ఎలా చూడొచ్చు?
నువ్వు 45 డేస్కి వచ్చే వాళ్ళు ఆర్ ఈవెన్ 3 మంత్స్ పీసీఓడి ఉంటుందండి, వాళ్ళకి అలవాటే 2 మంత్స్కి ఒకసారి రావడం, 3 మంత్స్కి ఒకసారి రావడం, వస్తుందిలే అనుకుంటారు. సడన్ గా ఒక రోజు రాలేదు రాలేదని పోయి చూస్తే 3 months pregnant, 4 months pregnant, scan లో బయటపడ్డాం. సో పీరియడ్స్ కరెక్ట్ గా రాని కేసెస్ లో 100% వాళ్ళకి ఎగ్ పెరిగి విడుదల అవ్వదు అని లేదు. It does happen, but ఎప్పుడు అవుతుందో తెలీదు, ఏ టైంలో హస్బెండ్ వైఫ్ కలవాలో తెలీదు. సో ఛాన్సెస్ ప్రెగ్నెన్సీకి చాలా తక్కువగా ఉంటాయి. రెగ్యులర్ గా ఓవ్యులేట్ అయ్యే వాళ్ళకి, రెగ్యులర్ గా సైకిల్స్ వచ్చే వాళ్ళకి 80-90% ఆఫ్ the cycles లో ఎగ్ కరెక్ట్ టైంకి రిలీజ్ అవుతుంటుంది. సో వాళ్ళు చూసుకొని ప్లాన్ చేయొచ్చు.
అలాగే కొంతమందికి 20 డేస్కే అవుతూ ఉంటుంది.
ఎర్లీగా కూడా వస్తూ ఉంటుంది.
అదేమైనా ప్రాబ్లమా, నార్మల్ చూడొచ్చు?
When it is less than 21 days అండి, ఇది పీసీఓడి సమస్య ఉండకపోవచ్చు. ఈ నీటి బుడగల సమస్య ఎక్కువగా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి మోర్ ఇర్రెగ్యులర్ ఫామ్లో. తక్కువ రోజుల్లో వస్తున్నాయి అంటే ముందే మీరు చూసుకోవాల్సింది ఒకటి, మీ రిజర్వ్ తగ్గిపోతుందా, ఎగ్ నెంబర్స్ బాగా తగ్గిపోయాయేమో అన్నది వెళ్ళి స్కాన్ అన్నా చేయించుకోవాలి. ఒక బ్లడ్ టెస్ట్ ఏఎంహెచ్ అన్నా ఉంటుంది, అది బాగా వాల్యూ తక్కువ ఉందంటే నిజంగా తగ్గిపోయినట్టు. సెకండ్ వచ్చేసి వాళ్ళకి కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవుతుంది కానీ ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్ అడిక్వేట్గా వాళ్ళకి ప్రొడ్యూస్ అవ్వట్లేదు, అప్పుడు కూడా ఇలా అర్లీగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి మేము హార్మోనల్ ట్రీట్మెంట్ ఒక 3-4 మంత్స్ పెట్టి ఆల్సో తనకి ఏమైనా డయట్ వేరియేషన్స్, ఎక్సర్సైజెస్ అవసరం ఉందంటే చెప్పి మానిటర్ చేసుకుంటాం. And thyroid and prolactin test కూడా చేస్తాం. వీటి వల్ల కూడా ఈ ఇర్రెగ్యులారిటీ రావచ్చు.
మ్యామ్, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీకి ప్రాబ్లమ్స్ వస్తాయి?
ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ఏం తినాలి అని అడుగుతారండి. చికెన్, నాన్ వెజిటేరియన్ అడుగుతారు ఎక్కువగా. మేమేమంటామంటే మా ట్రీట్మెంట్స్కి వచ్చే వాళ్ళలో మేము మెడికేషన్ ఎక్కువగానే పెట్టుంటాం సపోర్ట్ కోసము. అదేవిధంగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళలో కూడా ప్రొజెస్ట్రాన్ అన్న హార్మోన్ నార్మల్ రేంజ్ కంటే చాలా హైలో ఉంటుంది. ఆ టైంలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వల్ల మన గట్ మోటిలిటీ చాలా స్లో అవుతుంది, డైజెషన్ సరిగ్గా అవ్వదు. ఈ టైంలో నాన్ వెజిటేరియన్ స్పైసీ ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందంటే అసిడిటీ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ మోర్ ఓవర్ నాన్ వెజిటేరియన్లో మనకు ఫైబర్ ఉండదు. మన బీన్స్ ఇటువంటి వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. వెజిటేరియన్ డైట్లో ఫైబర్ ఉంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు.
చికెన్ ఎక్కువ తింటే వేడి చేస్తుంది అలా అంటారు.
వాళ్ళ వేడి అని ప్రాబ్లం లేదండి, బట్ ఫైబర్ ఉండదు. ప్లస్ మనం చికెన్ ని ఎలా అంటే ఎంతో సాల్ట్, కారము, ఆయిల్ అదంతా వేస్ట్ చేసేసరికి it becomes a little unhealthy. మీరు యాజ్ it is direct గా మీట్ ని మీరు తీసుకుంటే it's good, it's rich in vitamin B12, protein rich food, మంచిదే. వద్దు అని అవాయిడ్ చేయమని అయితే మేము చెప్పము, but maybe weekly once. And also మనకు వచ్చే మీట్ ఎలా ఉంది, ఇప్పుడు బయట పౌల్ట్రీ ఫార్మ్స్ లో తొందరగా అమ్మాలి అని చెప్పేసి వాటికి స్టెరాయిడ్స్ ఇస్తారు, హార్మోన్స్ ఇస్తారు. మనకు ఆర్గానిక్ మీట్ పెద్దగా దొరకట్లేదు. మెన్లో ఈ మధ్య కాలంలో మేము చూసేది, అప్పట్లో మన తాత టైం లేదా గ్రాండ్ ఫాదర్స్ టైంకి ఇప్పటికి కౌంట్స్ తగ్గుతూ వస్తున్నాయి, టెస్టోస్టెరోన్ లెవెల్స్ తగ్గుతూ వస్తున్నాయి, విగర్ తగ్గుతూ ఉంది మెన్లో. దీనికి కారణం స్మోకింగ్, డ్రింకింగ్ కాకుండా వెరీ ఆఫెన్ గా నాన్ వెజిటేరియన్ కన్జ్యూమ్ చేయడం. అండ్ ఆ నాన్ వెజ్ డైట్ కూడా మనకు అది ఆర్గానిక్ మీట్ కాదు, it's all adulterated కాబట్టి తగ్గించమని అడ్వైస్ చేస్తాం.
లేడీస్కి వెయిట్ గెయిన్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీకి ప్రాబ్లంగా ఉంటుంది కదా, అంటే ఎలా ఉండాలి వాళ్ళ వెయిట్?
బిఎంఐ అని కొన్ని రేంజెస్ ఉంటాయండి. ఇప్పుడు బిఎంఐ రేంజ్ మనకు వేరు, అమెరికన్స్కి వేరు. ఇప్పుడు అమెరికన్స్, యూరోపియన్స్ వాళ్ళందరూ చూస్తే వాళ్ళ బిల్ట్ వేరుగా ఉంటుంది, బోన్ వెయిట్ వేరు ఉంటుంది, హైట్ వేరు ఉంటుంది. మనం ఎక్కువగా షార్ట్ స్టేచర్ కింద వస్తాం ఏషియన్స్. సో మనకేంటి అంటే బిఎంఐ 23 మీద నుంచి it is little over weight అనమాట. వాళ్ళకి 25 మీద అంటాం. సో మన వెయిట్ 18 to 23 BMI మధ్యలో వస్తే బెస్ట్ అండి. కొంచెం 23 దాటుతుంది అన్న వెంటనే జాగ్రత్తలు పడాలి. ఒబేసిటీతో మనకు వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ నీటి బుడగల సమస్య, థైరాయిడ్ ప్రాబ్లము, వీటన్నిటితో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడము, ఎగ్ కరెక్ట్గా రిలీజ్ కాకపోవడము. It's like one cycle. ఆ సైకిల్లో మనకు కరెక్ట్గా ఎగ్ రిలీజ్ కాకపోతే ప్రెగ్నెన్సీ రావడంలో ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది.
Thank you ma'am, సంతానలేమికి చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేసినందుకు thank you so much.
Thank you.